రోహిణి విషయంలో ఒక షాకింగ్ ట్విస్ట్ అయితే ఎదురైంది. రోహిణికి ఇక పిల్లలు పుట్టే అవకాశమే లేదు అంటూ డాక్టర్లు చెప్పేయడంతో ఒక్కసారిగా రోహిణికి దిమ్మ తిరిగే షాక్ అనమాట. అందులోనూ మనోజ్కి కూడా రోహిణి గురించి ఒక షాకింగ్ నిజం కూడా తెలుస్తుంది. రోహిణికి ఇంతకుముందే పెళ్ళయిందని, ఒక బాబు ఉన్నాడన్న విషయం కూడా వర్ధన్ ద్వారా తెలుస్తుంది. వర్ధన్ ఈ రోహిణిని డబ్బుల కోసం తెగ పీడిస్తూ ఉంటాడు. అయితే నాకు ఇంట్లో ఇవ్వడానికే డబ్బులు లేవు, నీకు ఇవ్వాలంటే ఎలా ఇవ్వను అన్నట్టు చెప్పడంతో తిని చెప్పేది అబద్ధాలు అనుకొని ఈ వర్ధన్ మనోజ్ని కలవడం జరుగుతుంది. మనోజ్కి మొత్తం గు తిన గురించి మొత్తం నిజాలైతే చెప్పడం జరుగుతుంది. తన పేరు రోహిణి కాదు కళ్యాణి, తనకు మలేషియాలో నాన్న లేడు, ఏమీ లేదు, వాళ్ళ ఊరి ఇది, అంతకుముందు గొడవ పడినప్పుడు వెళ్ళింది కూడా వాళ్ళ అమ్మగారి దగ్గరికేను, ఆ బాబు ఎవరో కాదు, రోహిణి మొదటి భర్త కొడుకు, ఇవన్నీ చె చెప్పేస్తాడనమాట. అయితే నిజాలు తెలుసుకుని ఈ మనోజ్ ఏం చేస్తాడంటే ఇక అమ్మకొచ్చి చెప్తాడు. మామూలుగా ప రూపాయి పనికి పనికిరాడు కానీ ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొచ్చి అమ్మకైతే చెప్తాడనమాట. అమ్మ ఏం చేస్తుంది, ఇక మనోజు ఈవిడ ఇద్దరు కలిసి అసలు విషయం తెలుసుకున్న తర్వాత మమ్మల్ని ఇంత మోసం చేసావా అని ఇంట్లోంచి బయటకు గెంటేయడం అయితే జరుగుతుందనమాట. ఆ సమయంలో బాలు మీనాలు ఇద్దరూ తల్లిదండ్రుల్లాగా రోహిణిని అక్కును చేర్చుకొని అండగా నిలబడడం కూడా జరుగుతుంది. ఇదంతా ఒక నాలుగు మూడు వారాల్లో అయితే మనకు చూపిస్తారు. ఈలోపే రోహిణి ఈ ప్రభావతిని మనోజ్ని ఎలా వీళ్ళ టార్చర్ భరించాలి, తట్టుకోవాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది. అయితే విద్యకు ఫోన్ చేసి, విద్య ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదే, మా అత్తయ్య చూస్తే మలేషియా అంటుంది, మా ఆయన చూస్తే కెనడా అంటున్నాడు, కలలు కంటూ ఉన్నారు, కానీ ఒక్కటి కూడా నిజం కాదన్న విషయం వాళ్ళకి తెలియదు. ఈ గండం నుంచి నేను ఎలా బయటపడాలో నాకు తెలియడం లేదు. మీనా పూల కొట్టు నడుపుకుంటుంటేనే వాళ్ళకి అమ్మ తమ్ముడు చెల్లి అంతమంది ఉంటేనే వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతుంటేనే వాళ్ళని తక్కువ చేసి అంతలాగా హింసిస్తూ ఉంది. ఇప్పుడు నాకంటూ ఒక కుటుంబం లేదు, నాన్న లేడు, మేము గొప్ప ఇంటి వాళ్ళం కాదు, కనీసం పేద స్థాయిలో కూడా ఉండే వాళ్ళం కూడా కాదు అని తెలిస్తే నన్ను ఏ ఇంత చీప్గా చూస్తుందో తలుచుకుంటేనే భయమేస్తూ ఉంది. ఆల్రెడీ అన్నది కూడా మీ నాన్న ఎప్పుడొస్తాడు, ఇంకా విమానంలోనే గ్రద్దలాగా తిరుగుతూ ఉన్నాడా, ఎప్పుడొస్తాడంటూ తిడుతూ ఉంది, నాకేం చెప్పాలో అర్థం కావడం లేదంటూ ఉంటే ఈ విద్య ఒక సలహా ఇస్తుందన్నమాట. రోహిణి, నువ్వు నీకున్న మార్గం ఒకే ఒకటి, ఆమెకి డబ్బు పిచ్చి, మీ నానమ్మ అంటే మనోజ్ వాళ్ళ నానమ్మ దగ్గర నుంచి ఆస్తి అనేది కానీ వస్తే ఆమె కొంచెమైనా కామ్గా అయ్యే పరిస్థితులు ఉంటాయి. అందుకని నువ్వు ఖచ్చితంగా నువ్వు గర్భవతి అయితే ఆమె ఆ ధ్యాసలో పడిపోయి నేను మలేషియా గురించి కానీ మీ ఆయన కెనడా గురించి కానీ మాట్లాడరు, పిల్లలకనే పనిలో ఉండు అని చెప్పడంతో నాకు ఉందే ఆ టార్చర్ భరించాలని, కానీ మనోజ్ గురించి చూసావు కదా, జస్ట్ కన్ఫర్మ్ కాకుండానే కన్ఫర్మ్ అయితే వద్దు, మనకి ఇప్పుడే వద్దు, నేను ఇంకా సెటిల్ అవ్వలేదు, పిల్లల గురించి ఆలోచించొద్దు అన్నట్టు చెప్పాడు. అటువంటి నీ పిల్లల గురించి ప్రయత్నిద్దామంటే ఇంటాడా మాట అన్నట్టు అంటూ ఉంటే ఏమో ఒక ట్రయల్ వేయి, నువ్వు దీని నుంచి బయటపడాలి అంటే నిన్ను బయటపడేసేది ఆ పిల్లలు ఒక్కటే అన్నట్టు చెప్తారు.
అయితే విద్య మాటలు విన్న రోహిణి ఇక మనోజ్తో మంచిగా మాట్లాడి మొత్తం మీద ప్రెగ్నెన్సీ పనులు అయితే పడతారు. అయితే కరెక్ట్గా ఇక హాస్పిటల్లో చూయించుకుందాము, పిల్లలు పుట్టి కూడా చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఇంకొకసారి చెక్ చేయించుకుంటే బెటర్, మనం ఈ ప్లాన్ వేసుకునే ముందు అనుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత రోహిణికి డాక్టర్ అయితే ఒక షాకింగ్ నిజం చెప్తుంది. నీకు ఇంకా పిల్లలు పుట్టే అవకాశమే లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇద్దరు ఒకరు మొహాలు ఒకరు చూసుకొని షాక్ అయిపోతారు. ఇదేంటి బాంబులా బాంబు పేల్చినంత మాట చెప్పింది, పిల్లలు పుట్టే అవకాశమే లేదా అని. పిల్లలు పుట్టడానికి అవకాశమే లేదు అంటే నీకు కంప్లీట్గా యూట్రస్ అనేది తీసేశారు అన్నట్టు చెప్తుంది. యూట్రస్ తీసేయడం ఏంటి అని అయితే అంటూ ఉంటే పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అని డాక్టర్ అడగడంతో సంవత్సరమే అవుతుంది అని చెప్తుంది అనమాట. అయితే డాక్టర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు అని చెప్పడంతో ఇక నిజం చెప్పాల్సి వస్తుంది. పెళ్ళయింది, ఒక బాబు ఉన్నాడు, మా ఫస్ట్ హస్బెండ్ చనిపోయాడని పాపం నిజం చెప్పేస్తుంది. అయితే అప్పుడే ఆ బాబు పుట్టినప్పుడే నీకు ఇన్ఫెక్షన్ వచ్చి యూట్రస్ తీసేస్తున్నారు, ఆనవాళ్ళు కూడా లేవు, ఫాలోపియన్ ట్యూబ్స్ కూడా లేవు అన్నట్టు చెప్తుంది అనమాట. అయితే ఆ మాటకి షాక్ అయిపోతుంది. ఇక చింటూ వాళ్ళ అమ్మమ్మకి ఫోన్ చేస్తుంది, అంటే రోహిణి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. అమ్మ డాక్టర్స్ ఇలా చెప్తున్నారు ఏమైంది అంటే, అప్పుడు నీకు విపరీతంగా కడుపు నొప్పి రావడము ఇదంతా అయితే జరిగింది, ఆపరేషన్ చేసి బేబీని తీయాలని చెప్పారు, కానీ యూట్రస్ తీసిన విషయం ఇవన్నీ మాకు తెలీదు, వాళ్ళు ఏం చెప్తే అది మేము సరే అన్నాము, సంతకాలు పెట్టేశాము, అప్పుడు అదంతా నీకు తెలిసిందే కదా మా పల్లెటూరు వాతావరణము, మీ ఆయన గురించి కూడా నీకు తెలిసిందే కదా అన్నట్టు చెప్పడంతో ఇప్పుడు నా కొంప మునిగింది, ఇప్పుడు నాకు పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు, కనీసం పిల్లలు పుడతారు అన్న అయినా చెప్తే ఆస్తి వస్తుందిలే అన్నట్టు మా అత్త అట్లా ఉండిపోతుంది, ఇప్పుడు నాకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా చేసేసాడు దేవుడు, అన్ని రకాలుగా నన్ను ఇరికిచ్చేశాడు అని అయితే అనుకుంటూ రోహిణి కుంగిపోతుంది. పిల్లలు పుట్టరు అన్న విషయం ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో అనుకొని ఇంటికి వెళ్ళే లోపే ఇక మనోజ్ కోపంగా చూస్తూ ఉంటాడు. నీ గురించి మొత్తం నిజం బయటపడిపోయింది అని చెప్పగానే ఇక రోహిణికి ఏం చేయాలో ఏం చెప్పాలో అర్థం కాదు. అయితే ఆ సమయంలో రోహిణికి అండగా నిలుస్తారు బాలు మీనాలు. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయకూడదు, తను ఎందుకు చెప్పింది, మనోజ్ని పెళ్లి చేసుకోవడం కోసమే కదా, మనోజ్ని ఇష్టపడే కదా, మీరు ఆస్తి కోసమే తనని పెళ్లి చేసుకున్నారా అంటూ బాలు మీనాలు ఇద్దరు కలిసి రోహిణికి సపోర్ట్గా ఉండి మాట్లాడతారు. సత్యం కూడా రోహిణి వైపే ఉండి మాట్లాడతారు. మొత్తం మీద రోహిణి గురించి అసలు నిజమైతే బయటపడింది. ఇక మలేషియా టాపిక్ కానీ కెనడా టాపిక్ అనేది కానీ రాదు. కానీ భయంకరమైన నిజమేంటి అంటే ఇక జీవితంలో మనోజ్ తండ్రి అని అయితే పిలిపించుకోలేడు.